నమస్తే, MTV telugu digital media. ఏపీలో కుల రాజకీయాలకి అన్ని రాజకీయ పార్టీలు పెద్దపీట వేస్తున్నాయి. తెలుగుదేశం, జనసేన, వైఎస్ఆర్సీపీ ఈ రెండు వేల ఇరవై నాలుగు జరిగే ఎన్నికలలో కులాల వారీగా కుంపట్లు పెడుతూ ఆయా నియోజకవర్గాల అభ్యర్థుల ఎంపిక ప్రక్రియని ఈ రాజకీయ పార్టీలు అన్నీ పాటిస్తున్నాయి. మరి జనసేన పా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అనగానే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరు గుర్తొస్తుంది. అది ఒక కాపు సామాజిక వర్గానికి చెందిన పార్టీ కానీ జనాల్లో ఇప్పటికి కూడా అభివర్ణించబడుతుంది. కానీ కాపులు జనసేన పార్టీలో ఉన్నారా అంటే మెజారిటీ కాపులు వైసీపీలో ఉన్నారు, అదేవిధంగా మరికొంతమంది టీడీపీలో ఉన్నారు, మరికొంతమంది జనసేనలో ఉన్నారు. మరి ఎన్నో ఏళ్లుగా కాపు సామాజిక వర్గం కాంగ్రెస్ పార్టీలో బలీయంగా ఉన్నారు. ఆ తర్వాత టీడీపీలో కాపు సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం ఉంది. మరి ఇప్పుడు జనసేన పార్టీ పెట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఈ పద్నాలుగు సంవత్సరాల పది సంవత్సరాల్లో కాపు సామాజిక వర్గానికి కొమ్ము కాశారా లేకపోతే కాపు సామాజిక వర్గానికి అండగా నిలబడ్డారంటే అండగా నిలబడలేదని మాత్రమే సమాధానం బయట వినిపిస్తుంది. గోదావరి జిల్లాలకు వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ గారు కాపు సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ అందరూ కూడా కాపులు ఎందుకు సహకరించట్లేదు అనే ఇంటర్నల్ మెసేజ్ కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఓపెన్ డయాస్లో మాత్రం జనసేన పార్టీ ఒక కుల ఒక కాపు సామాజిక వర్గానికే కాదు అన్ని కులాలకని చెప్పి రాజకీయ పరమైన స్టేట్మెంట్లు బహిరంగ సభల్లో పవన్ కళ్యాణ్ గారు ఇచ్చే పరిస్థితుల్ని గతంలో చూసాం. ఇప్పుడు కాపులందరూ ఒక పార్టీగా ఉన్నారంటే లేదని చెప్పాలి. వైసీపీకి ఉన్నారు, టీడీపీకి ఉన్నారు, జనసేనకు కూడా ఉన్నారు. మరి ఈ ఆంధ్ర రాష్ట్రంలో కాపులు ఎటువైపు ఉంటే అధికార పార్టీ అధికారంలోకి వస్తాయనంటే మరి మెజారిటీ కాపులు, ముఖ్యంగా గోదావరి జిల్లాలో కాపులు, అదేవిధంగా రాయలసీమ జిల్లాలో బలిజ సంబంధించిన నాయకులు, వాళ్ళు కూడా అక్కడ కాపు సామాజిక వర్గ నాయకులు, మరి వారందరూ ఎటువైపు ఉంటారు. గుంటూరు కృష్ణా జిల్లా కాపులు అంటే మళ్ళీ ఒక సపరేట్గా కాపు, ఒంటరి, తెలగ, బలిజ సామాజిక వర్గాలకు సంబంధించిన ఈ నాయకులందరూ కూడా చెరో వేరే వేరే పార్టీల్లో వారికి ఇష్టమైన పార్టీల్లో ఆయా పదవుల్లో అనుభవిస్తున్నారు. ఎమ్మెల్యేలకు ఉన్నారు, ఎంపీలకు ఉన్నారు, మంత్రులుగా కూడా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరి పవన్ కళ్యాణ్ గారు జెండా సభలో చేసిన వ్యాఖ్యలు మీరందరూ కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితి లేరు. రెండు వేల పంతొమ్మిదిలో ఓట్లు వేయలేదు, ఓట్లేమో వేరే వైసీపీకి వేశారు, జనసేన మీటింగ్లుగా మీరు అందరూ తండోపు తండాలుగా వస్తారు. కారణం ఓట్లు లేకుండా మీటింగ్లుగా వచ్చి ఉపయోగం అనేది వారి ఆవేద ఆవేదనతో కూడిన స్టేట్మెంట్ ఇచ్చారు. మరి ఇప్పుడు టీడీపీ జనసేన కలిసిన తర్వాత కాపులు నెట్ట నిలువన చీలేరంటానికి కూడా చాలా ఉదాహరణలు కనిపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే ఉన్న ఒక్కరే పోటీ ఒక్కరే పోటీ చేస్తే ఖచ్చితంగా మెజారిటీ కాపు సామాజిక వర్గం కూడా పవన్ కళ్యాణ్ గారిని భుజాన్ని ఎత్తుకుని ఆ పార్టీని బతికించడానికి, జనసేన పార్టీని గెలిపించడానికి మెజారిటీ కాపు సామాజిక వర్గం ఆంధ్ర రాష్ట్రంలో కృషి చేయడానికి అవకాశం ఏర్పడుతున్న తరుణంలో మరి చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, బాలకృష్ణ గారు అందరూ కలిసి టీడీపీతో కలిసి జనసేన పార్టీ వెళ్తుందని ఎప్పుడైతే పొత్తు ప్రకటన చేశారో ఆ రోజు నుంచి కాపుల్లో రాష్ట్ర వ్యాప్తంగా వ్యతిరేక పవనాలు వీసేయడానికి చాలా సందర్భాలు ఉన్నాయి, చాలా ఉదాహరణలు కూడా ఉన్నాయి. ఈ పరిస్థితిని బట్టి చూస్తే ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాపులు కాపు కాసేనా జనసేనానికి అని అంటే అనుమానమే, డౌట్ అనే సమాధానం అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి కాపులందరూ పక్కనుంటే ఆ పార్టీ అధికారంలోకి వస్తుందంటే అది కూడా కాదు. కాకపోతే ఈ రోజున్న రాజకీయ సమీకరణలో ఒక రెడ్డి సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం ఇదే ప్రధాన పార్టీ కులాలకు ప్రాతినిధ్యం వహిస్తుందని చెప్పి అనే భావన ప్రజల్లో ఉన్నప్పుడు కూడా ఇంకంతకంటే రెట్టింపులో ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఆ తర్వాత మైనార్టీలు ఉన్నారు. కానీ ప్రధానంగా రాజకీయ చర్చ జరుగుతుంది రెడ్లు, కమ్మారు, కాపు సామాజిక వర్గం. మరి ఈ కాపు సామాజిక వర్గం రెండు వేల ఇరవై నాలుగులో ఏ పార్టీతో అడుగు వేస్తే మొత్తం అడుగు కాపులందరూ ఒకలా ఒకే మాట మీద ఉంటారంటే మరి ఒక్కో పార్టీలో ఆ నాయకులందరూ కూడా వారి వారి పదవుల్లో కొనసాగుతున్న నాయకత్వం ఆయా పార్టీలు ఉన్నారు. మరి ఇప్పుడు కాపు సమాజం ఓట్లు కూడా అన్ని పార్టీలకి షేర్ అయ్యే అవకాశం ఉంది. మరి ఈ పరిస్థితిలో జనసేనానికి కాపు సమాజ వర్గం వర్గం నుండి ఆశించిన స్థాయిలో ఫలితాలు కానీ మద్దతు కానీ లభిస్తుందంటే అది క్వశ్చన్ మార్క్ అని చెప్పాలి. పొత్తుకు వెళ్ళిన తర్వాత కాపు సామాజిక వర్గం నాయకులకు చాలా తీవ్ర వ్యతిరేకత ఏర్పడిన సందర్భాలు మన గతంలో గమనించాం. మనకున్న సమాచారం కూడా అదే. అయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు పొత్తుని వీడే ప్రసక్తి లేదు, పొత్తుతోనే వెళ్తామనే ఒక బహిరంగ బహిరంగంగా స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. కాబట్టి కాపు సామాజిక వర్గం నాయకులు, కాపు సామాజిక వర్గ శ్రేణులు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఏ పార్టీ వైపు చూస్తారు, ఎటువైపు అడుగులేస్తారో చూద్దాం. మరి.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.